ఓకే, ఇంతవరకు మనము పదో పంచవర్ష ప్రణాళిక కాలంలో కేంద్ర ప్రభుత్వ పథకాలు పూర్తి నేర్చుకున్నాం. అందులో ఒకటి పురా నమూనా, నెక్స్ట్ అదేవిధంగా కస్తూరి గాంధీ బాలికా విద్యాలయస్ అనేటువంటిది, అదేవిధంగా రాజీవ్ గాంధీ గ్రామీణ విద్యుదీకరణ Yojana, next Janani Suraksha Yojana, National Rural Health Mission, next Bharat Nirman Yojana, J N N U R M, next M G N R E G S. ఈ పథకాలన్నీ మనం మాట్లాడుకున్నాం. ప్రస్తుతము పదవ ప్రణాళిక కాలంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ప్రవేశపెట్టినటువంటి పథకాలు ఏవి అనేది, అందులో మొదటిది మలుపు అనేటువంటి పథకము. మలుపు, ఈ మలుపు అనే పథకం దీన్ని రెండు వేల రెండవ సంవత్సరం అక్టోబర్ రెండవ తేదీన ప్రవేశపెట్టారు. రెండు వేల రెండవ సంవత్సరం అక్టోబర్ రెండవ తేదీన మలుపు అనేటువంటి పథకాన్ని ప్రారంభించారు. మలుపు దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే చర్మకారుల యొక్క జీవితాలలో మార్పును తీసుకురావడం. చర్మకారుల యొక్క జీవితాలలో మార్పును తీసుకురావడమే దీని యొక్క ప్రధానమైనటువంటి ఉద్దేశం. చర్మకారుల జీవితాలలో మార్పును తీసుకొచ్చి పేదరికాన్ని తగ్గించడమే దీని యొక్క ప్రధానమైనటువంటి ఉద్దేశం. నెక్స్ట్ మార్పు అనేది, మార్పు ఇది రెండు వేల మూడవ సంవత్సరం జనవరి ఒకటవ తేదీన ఈ పథకాన్ని ప్రారంభించారు. ఈ రెండు మనకు చంద్రబాబు నాయుడే ఉన్నాడు అప్పట్లో. రెండు వేల మూడు జనవరి ఒకటవ తేదీన మార్పు అనేటువంటి పథకాన్ని ప్రారంభించారు. ఈ పథకం యొక్క ముఖ్య ఉద్దేశము గ్రామీణ ప్రాంతాలలో నిరుద్యోగులకు ఉపాధి కల్పించుట. గ్రామీణ ప్రాంతాలలో నిరుద్యోగులకు ఉపాధిని కల్పించడము. గ్రామీణ ప్రాంతాల్లో నిరుద్యోగులకు ఉపాధిని కల్పించడం. నెక్స్ట్ ఇందిరా జలప్రభ అనేది, ఇందిరా జలప్రభ ఇందిరా జలప్రభ ఇది వెరీ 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 ఇంపార్టెంట్ అండి. ఆల్రెడీ మన గ్రూప్ టూలో అడిగినటువంటి ప్రశ్నే ఇందిరా జలప్రభ. ఈ పథకాన్ని రెండు వేల నాలుగవ సంవత్సరం నవంబర్ పంతొమ్మిదవ తేదీన ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారు. రెండు వేల నాలుగవ సంవత్సరం నవంబర్ పంతొమ్మిదవ తేదీన ఇందిరా జలప్రభ సారీ ఇందిరా ఇందిరా ప్రభ సారీ ఇందిరా ప్రభ అనే కార్యక్రమాన్ని రెండు వేల నాలుగవ సంవత్సరం నవంబర్ పంతొమ్మిదవ తేదీన ప్రారంభించారు. ఈ పథకం యొక్క ముఖ్యమైన ఉద్దేశం ఏది అంటే అసైన్డ్ భూములను అభివృద్ధి పరచడమే దీని యొక్క ప్రధాన ఉద్దేశం. అసైన్డ్ భూములను లేదా దశాబ్దాలుగా దశాబ్దాలుగా నిరాదరణకు గురైనటువంటి బీడు భూములను సస్యశ్యామలము చేయడమే దీని యొక్క ప్రధానమైనటువంటి ఉద్దేశం. దశాబ్దాలుగా నిరాదరణకు గురైపోయినటువంటి బీడు భూములను సస్యశ్యామలం చేయడమే దీని యొక్క ముఖ్య ఉద్దేశం. అసలు భూములు అంటే దాని అర్థం ఏంటంటే ప్రభుత్వము పేదలకు ఉచితంగా అందించిన భూములని అసైన్ భూములు అంటారు. ఈ అసైన్ భూముల చట్టాన్ని అసైన్ భూముల చట్టాన్ని పంతొమ్మిది వందల డెబ్బై ఏడవ సంవత్సరంలో చేయడం అంటూ జరిగింది. అసైన్ భూముల చట్టాన్ని పంతొమ్మిది వందల డెబ్బై ఏడవ సంవత్సరంలో చేశారు. దాని గురించి మనకు భూ సంస్కరణలో మాట్లాడుకుంటామని. కాబట్టి పేదలకు ఉచితంగా భూములను పంచితే ఆ పంచిన భూములు నిస్సారవంతమైన భూములనే ప్రభుత్వం అందిస్తుంది. కాబట్టి ఆ భూములను తీసుకుని రైతు ఏం చేయాలో తెలియక ఆ భూములను మళ్ళీ వేరే వాళ్ళకు అమ్ముకుంటున్నాడు పేదవాడు. కాబట్టి అటువంటి భూములను అభివృద్ధి కోసము మళ్ళీ కొంత ఆర్థిక సాయం అందించే ఉద్దేశంతో ఇందిరా ప్రభ అనేటువంటి కార్యక్రమాన్ని రెండు వేల నాలుగవ సంవత్సరం నవంబర్ పంతొమ్మిదవ తేదీన రాజశేఖర రెడ్డి ప్రారంభించారు. కానీ ఈ పథకం కింద ఐదు వేల నుంచి పదివేల రూపాయల వరకు ఆర్థిక సాయాన్ని అందిస్తారు. ఐదు వేల రూపాయల నుంచి పదివేల రూపాయల వరకు ఆర్థిక సాయాన్ని అందిస్తారు. ఈ పథకంలో నాబార్డు యొక్క వాటా తొంభై శాతం వరకు ఉంటుంది అని. పథకంలో నాబార్డు యొక్క వాటా తొంభై శాతం వరకు ఉంటుంది. లబ్ధిదారుడు ఎవరైతే ఈ పథకం కింద లబ్ధిదారుడు ఉంటాడో అతను పది శాతాన్ని తన శ్రమదానం ద్వారా సమకూర్చుకోవాలి. కానీ నాబార్డు వాటా తొంభై శాతము, లబ్ధిదారుడు పది శాతాన్ని శ్రమదానం ద్వారా సమకూర్చుకుంటే ఈ పథకం నుంచి లబ్ధి పొందవచ్చు. ఇది రెండు వేల ఎనిమిది అనుకుంటా, రెండు వేల ఎనిమిది గ్రూప్ టూలో అడిగాడు. ఇందిరా ప్రభ యొక్క ముఖ్యమైనటువంటి ఉద్దేశం ఏంటంటే అసైన్ భూములను సస్యశ్యామలం చేయడము లేదా నిరాదకు నిరాదరణ గురైనటువంటి భూములను సస్యశ్యామలం చేయడమే దీని యొక్క ప్రధానమైనటువంటి ఉద్దేశం. నెక్స్ట్ ఇందిరా క్రాంతి పథకము. ఇందిరా క్రాంతి పథకము ఈ పథకాన్ని రెండు వేల నాలుగవ సంవత్సరం సెప్టెంబర్ పదిహేడవ తేదీన ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారు. రెండు వేల నాలుగవ సంవత్సరం సెప్టెంబర్ పదిహేడవ తేదీన ఇందిరా క్రాంతి పథకము అంటే పేరును బట్టి చెప్పుకుంటే ఏదో విద్యుత్ బలుల కోసం అనుకున్నారు. మళ్ళీ క్రాంతి గ్రామీణ ప్రాంతాలలో ఉన్నటువంటి పేదల్లో వెలుగును నింపి పేదరికాన్ని తొలగించడమే దీని యొక్క ప్రధాన ఉద్దేశం. దీన్నే ఐకేపీ ఐకేపీ అని చెప్పి అప్పట్లో బాగా ప్రాచుర్యమైనటువంటి కార్యక్రమం. ఈ పథకాన్ని గతంలో ఏర్పడినటువంటి డ్వాక్రా పథకాన్ని మరియు వెలుగు పథకాన్ని కలిపి ప్రారంభించారు.
డ్వాక్రా పథకం అంటే పంతొమ్మిది వందల ఎనభై రెండవ సంవత్సరం, వెలుగు పథకం అనేది రెండు వేల సంవత్సరం. కాబట్టి ఈ రెండు పథకాల కలయికనే ఇందిరాక్రాంతి పథకము. కాబట్టి ఇందిరాక్రాంతి పథకం ద్వారా గ్రామీణ ప్రాంతాల్లోని పేదరికాన్ని తొలగిస్తారు. అంటే పేదలకు తక్కువ వడ్డీకి రుణాలు అందించడం జరుగుతుంది. నెక్స్ట్ ఈ పథకాన్ని రాష్ట్ర స్థాయిలో అమలు పరిచేవాడు సెర్ప్ అనేటువంటి. ఈ పథకాన్ని రాష్ట్ర స్థాయిలో అమలు పరిచే బాధ్యత సెర్ప్కు అందించమంటూ జరిగింది. సెర్ప్ అంటే society for elimination of rural poverty, society for elimination of rural poverty, గ్రామీణ పేదరిక నిర్మూలన పథకము అంటారు, నిర్మూలన సంస్థ అంటారు. కాబట్టి ఇది కూడా మనకు గ్రామీణ అభివృద్ధిలో ప్రధాన పాత్ర వహిస్తుంది. ఈ క్రింది దానిలో గ్రామీణ పేదరిక నిర్మూలన సంస్థను గుర్తించంటే సెర్ప్ అనేటువంటి. ఈ సెర్ప్ను రెండు వేల సంవత్సరంలో రెండు వేల సంవత్సరంలో ప్రపంచ బ్యాంకు యొక్క ఆర్థిక సహకారంతో ఏర్పాటు చేశారు. అంటే చంద్రబాబు కాలంలో దీన్ని ఏర్పాటు చేశారు. ప్రపంచ బ్యాంకు యొక్క ఆర్థిక సహకారంతో సెర్ప్ను ఏర్పాటు చేశారు. ప్రస్తుతం మన రాష్ట్రంలో అమలు పరచబడుతున్నటువంటి అన్ని పేదరిక పథకాలను అమలు చేసే బాధ్యత దీనిపైన ఉంటుంది. మరి ఇది రాష్ట్ర స్థాయిలో ఈ కార్యక్రమం పరుస్తుంది. జిల్లా స్థాయిలో ఐకేపీ పథకాన్ని ఎవరు అమలు పరుస్తారు అంటే డిఆర్డిఏ వాళ్ళు అమలు పరుస్తూ ఉంటారు. డిఆర్డిఏ వాళ్ళు దీన్ని అమలు పరుస్తూ ఉండమంటూ జరుగుతుంది. ఓకే, ఐకేపీ పథకముని రెండు వేల నాలుగో సంవత్సరం సెప్టెంబర్ పదిహేడవ తేదీన ప్రారంభించారు. దీని యొక్క ముఖ్యమైన ఉద్దేశము గ్రామీణ ప్రాంతాల్లోని పేదలకు తక్కువ వడ్డీ రుణాలు అందిస్తూ వారిలో పేదరికాన్ని తొలగించి వారి జీవితాల్లో వెలుగు నింపడమే దీని యొక్క ప్రధాన ఉద్దేశం. ఈ పథకాన్ని గతంలో ఏర్పడినటువంటి డ్వాక్రా పథకాన్ని, వెలుగు పథకాన్ని మెర్జ్ చేసి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించమంటూ జరిగింది. ఈ పథకాన్ని రాష్ట్ర స్థాయిలో అయితే సెర్ప్ వాళ్ళు అమలు చేస్తారు, జిల్లా స్థాయిలో అయితే డిఆర్డిఏ వాళ్ళు అమలు పరచమంటూ జరుగుతుంది. నెక్స్ట్ ఈ ఐకేపీలో భాగంగా పావులా వడ్డీ పథకాన్ని ప్రారంభించారు. పావులా వడ్డీ పథకము, పావులా వడ్డీ పథకం అంటే రెండు వేల నాలుగవ సంవత్సరం పావులా వడ్డీ పథకం. కానీ ఈ పావులా వడ్డీ పథకం ద్వారా స్వయం సహాయక బృందాల సభ్యులకు మూడు శాతానికే బ్యాంకు రుణాలను అందించడం అంటూ జరుగుతుంది. మూడు శాతానికే బ్యాంకు రుణాలు ఇస్తారు. గతంలో విఆర్ఓ ఎగ్జామ్లో పావులా వడ్డీ అంటే ఎంత శాతము అని అడిగారు. అటు పావులా వడ్డీ అంటే మూడు శాతం గుర్తుంచుకోండి. ఎలా అంటే మనకు ఒక రూపాయికి ఎన్ని పైసలు అంటే వంద పైసలు అని మనకు తెలుసు.
కాబట్టి ఒక రూపాయి వడ్డీ అంటే పన్నెండు శాతం, పన్నెండు శాతం. అదే ఇరవై ఐదు పైసలు పావులా వడ్డీ అంటే ఎంత అని క్వశ్చన్ వేసుకుంటే మనకు మ్యాథ్స్ అని చెప్తాడు, తక్కువ బై ఎక్కువ ఇంటూ పన్నెండు, ఇరవై ఐదు ఒకట్ల ఇరవై ఐదు నాలుగు నాలుగు మూల పన్నెండు అంటే మూడు శాతం. అంటే పావుల వడ్డీ అంటే మూడు శాతము, యాభై పైసల వడ్డీ అంటే ఆరు శాతము, అది మనకు ఒక రూపాయి వడ్డీ అంటే పన్నెండు శాతము అనే అంశాన్ని గుర్తుంచుకోవాలి. అదే డెబ్బై ఐదు పైసలు అంటే తొమ్మిది శాతం. మొత్తానికి పావుల వడ్డీ పథకం ద్వారా స్వయం సహాయక బృందాల ప్రజలకు మూడు శాతానికి తక్కువ వడ్డీ రేటుకు బ్యాంకు రుణాలను అందించడమే దీని యొక్క ముఖ్యమైన ఉద్దేశం. సేమ్ ఇందిరమ్మ మహిళా ఉపాధి అనేటువంటిది, ఇందిరమ్మ మహిళా ఉపాధి అనేటువంటి కార్యక్రమం. ఈ ఇందిరమ్మ మహిళా ఉపాధి అనేటువంటి కార్యక్రమాన్ని రెండు వేల ఆరవ సంవత్సరం మే ముప్పైవ తేదీన ప్రారంభించారు. ఇందిరమ్మ మహిళా ఉపాధి. ఇవన్నీ మనకు మళ్ళీ ఇది మహిళా సాధికారతలో భాగంగా మనకి ఇంకా క్లారిటీ వస్తుంది. అప్పటికి ఇందిరమ్మ మహిళా ఉపాధి పథకాన్ని రెండు వేల ఆరవ సంవత్సరం మే ముప్పై తేదీన ప్రారంభించారు. ఈ పథకం కింద స్వయం సహాయక బృందాల బృందాల వారికి ఒక రూపాయి వడ్డీకి అందిస్తారు. ఒక రూపాయి మీన్ పన్నెండు శాతం వడ్డీకి అందించడం అంటూ జరుగుతుంది. కానీ ఈ పథకం కింద స్వయం సహాయక బృందాల్లోని మహిళకు యాభై వేల రూపాయల వరకు రుణాన్ని అందించడం అంటూ జరుగుతుంది. అందులో వసూలు చేసే వడ్డీ అనేటువంటిది జస్ట్ ఓన్లీ పన్నెండు శాతము వసూలు చేయడం అంటూ జరుగుతుంది అని. అది ఒకసారి సింపుల్ గుర్తుంచుకొని, మలుపు అనేది రెండు వేల రెండు అక్టోబర్ రెండవ తేదీన చర్మకారుల యొక్క జీవితాల్లో మార్పు తీసుకురావడం. అదే మార్పు రెండు వేల మూడవ సంవత్సరం జనవరి ఒకటి గ్రామీణ ప్రాంతాల నిరుద్యోగులకు ఉపాధి అవకాశాలు కల్పించడం. నెక్స్ట్ ఇందిరా ప్రభ రెండు వేల నాలుగవ సంవత్సరం నవంబర్ పంతొమ్మిదవ తేదీన ప్రారంభించారు. దీని యొక్క ముఖ్యమైనటువంటి ఉద్దేశము అసైన్ భూములకు పొందినటువంటి వారికి ఆర్థిక సాయాన్ని అందించి ఆ భూముల డెవలప్మెంట్ చేయడమే దీని యొక్క ప్రధాన ఉద్దేశం. ఇందులో నాబార్డు యొక్క వాటా తొంభై శాతం ఉంటే పది శాతాన్ని లబ్ధిదారుడు శ్రమదానం ద్వారా సమకూర్చుకోవాలి. నెక్స్ట్ ఇందిరా క్రాంతి పథకాన్ని రెండు వేల నాలుగో సంవత్సరం సెప్టెంబర్ పదిహేడు తేదీన గతంలో ఏర్పడినటువంటి డ్వాక్రా పథకాన్ని మరియు వెలుగు పథకాన్ని కలిపి ప్రారంభించారు. ఈ పథకం యొక్క ముఖ్య ఉద్దేశం గ్రామీణ ప్రాంతాల్లోని పేదల్లో వెలుగు నింపడమే దీని యొక్క ప్రధాన ఉద్దేశం. ఈ పథకాన్ని అమలు పరిచినటువంటి బాధ్యత సెర్పుకు అప్పగించారు. జిల్లా స్థాయిలో అమలు పరిచేది డిఆర్డిఏ వాళ్ళు అమలు పరుస్తూ ఉంటారు. నెక్స్ట్ పావులా వడ్డీ పథకాన్ని రెండు వేల నాలుగో సంవత్సరంలో ప్రారంభించారు. ఈ పథకం కింద స్వయం సహాయక బృందాల సభ్యులకు మూడు శాతానికి బ్యాంకు రుణాలను అందిస్తారు. నెక్స్ట్ ఇందిరమ్మ మహిళా ఉపాధి, ఇందిరమ్మ మహిళా ఉపాధి పథకాన్ని రెండు వేల ఆరో సంవత్సరం మే ముప్పై తేదీన ప్రారంభించారు. ఈ పథకం కింద స్వయం సహాయక బృందాల సభ్యులకు పన్నెండు శాతానికి అనగా ఒక రూపాయి వడ్డీ రుణాలు అందించడం జరుగుతుంది. ఈ పథకం కింద మహిళకు గరిష్టంగా యాభై వేల రూపాయల వరకు రుణాన్ని అందించడం జరుగుతుంది.
నెక్స్ట్ రాజీవ్ పల్లె బాట అనేటువంటిది, రాజీవ్ నగర బాట అనేటువంటి కార్యక్రమాలు. రాజీవ్ పల్లె బాట, రాజీవ్ పల్లె బాట ఇప్పుడైతే ఏమాత్రం ఉపయోగపడవు. జస్ట్ పరిణామక్రమం ఎలా జరిగింది అనే దాని కొరకే కొన్ని పథకాలు తెలుసుకోవాలంతే. రాజీవ్ పల్లె బాట రెండు వేల నాలుగవ సంవత్సరం జూన్ పదమూడవ తేదీన ఈ కార్యక్రమాన్ని రంగారెడ్డి జిల్లాలోని చెవెల్ల అనేటువంటి గ్రామంలో రాజశేఖర రెడ్డి ప్రారంభించారు. చెవెల్ల చిన్నమ్మ అని ఉంటుంది కదా, అది అక్కడ ప్రారంభించడం జరిగింది. అదే రాజీవ్ నగర బాట రెండు వేల ఐదవ సంవత్సరం నవంబర్ పంతొమ్మిదవ తేదీన రంగారెడ్డి జిల్లాలోని రాజేంద్ర నగర్లో ప్రారంభించడం అంటూ జరిగింది. రెండు రంగారెడ్డి జిల్లాలోనే పల్లె బాట పల్లెలో, నగర బాట నగరంలో, రాజేంద్ర నగర్ అది చెవెల్ల అనే గ్రామంలో ప్రారంభించారు. ఈ రెండింటి యొక్క ముఖ్య ఉద్దేశం పల్లెకు సందర్శించి సమస్యలు పరిశీలించడం, నగరానికి అధికారులు ప్రజాప్రతినిధులు వెళ్ళి ఆ సమస్యలు పరిశీలించడమే దీని యొక్క ప్రధానమైనటువంటి ఉద్దేశం అండి. నెక్స్ట్ రాజీవ్ గృహకల్ప అనేటువంటిది.